Hi friends, welcome to S K K designs. నేను ఈరోజు నా బొటిక్ని చూపిస్తాను. చూడండి, నేను వచ్చేసి ఈ బొటిక్ ఓన్లీ బొటిక్లా పెట్టలేదు, టూ ఇన్ వన్ పర్పస్లో పెట్టాను. క్లాసెస్కి అండ్ వర్క్ చేయించడానికి రెండింటికి వీలుగా పెట్టాను. చూడండి, వర్క్ నేర్చుకోవడానికి వచ్చే వాళ్ళకి ఇలా మిషన్లు ఉంటే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా పెట్టాను. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. ఇది మొత్తం ఓపెన్ ప్లేస్. నేను దీన్నే రెండు సెక్షన్లా చేశాను. ఇవి వచ్చేసి మిషన్లు చూడండి. ఎవరైనా సరే బొటిక్ పెట్టుకున్నప్పుడు వర్క్ ఫినిషింగ్ కావాలంటే ఓవర్లాక్ మిషన్ కంపల్సరీ అవసరం. మళ్ళీ ఇది ఒక స్టాండ్ మీద పెడితే ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేసిద్ది అనే ఉద్దేశంతో నేను దీనికి స్టాండ్ అవసరం లేదు. చూడండి, ఎక్కడైనా సరే కటింగ్ బల్ల మీదైనా పెట్టేసుకొని కుట్టుకునే విధంగా, అవసరం లేదనుకున్నప్పుడు పక్కన పెట్టే విధంగా తీసుకున్నాను. మోటార్స్ వచ్చేసి నేను వర్క్ చేపిస్తాను బొటిక్లో, అందుకని చెప్పేసి రెండు మిషన్లకి మోటార్లు తీసుకున్నాను. మిగతా అన్ని స్టూడెంట్స్ కంటిన్యూ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఫస్ట్ కష్టంగా ఉంటుంది, మోటార్ మీద రన్ చేయలేరు కాబట్టి మోటార్లు పెట్టలేదు. చూడండి, ఇది వచ్చేసి కటింగ్ టేబుల్. నేను YouTube రన్ చేస్తున్నాను కాబట్టి స్టాండ్, కటింగ్కి యూజ్ అయ్యే స్కేల్స్, ఇవి ఎక్కువగా డ్రెస్సెస్కి ఉపయోగపడతాయి. చూడండి, ఒక మిషన్ని YouTube లో రన్ చేసుకోవడానికి వీలుగా, వీడియోస్ తీసుకోవడానికి వీలుగా పెట్టాను. టేబుల్ మీద వర్క్ చేసేటప్పుడు, కటింగ్ చేసేటప్పుడు ఇటువైపు స్టాండ్, వర్క్ చేసుకోవాలనిపించినప్పుడు ఇటువైపు రన్ చేస్తాను, నాకు అనుకూలంగా పెట్టుకుంటాను. నా దగ్గర వర్క్ నేర్చుకోవటానికి వచ్చే స్టూడెంట్స్కి మెజర్మెంట్స్ కానీ వాటిని తీసుకొని ఈ బోర్డు మీద పెడతాను. మెజర్మెంట్స్ నేమ్స్ రాసేసి వాళ్ళ మెజర్మెంట్స్ దీని మీద పెట్టినప్పుడు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను డిజైన్ చేసే డ్రెస్సెస్ని వీటి మీద ఎక్స్పోజ్ చేసుకోవడానికి కానీ డమ్మీ.
చూడండి, ఇది వచ్చేసి టెన్ ఇంచ్ డమ్మీ. డైరెక్ట్గా మనం దీని మీద డ్రెస్ డిజైన్ చేయొచ్చు. దీని మీద డ్రెస్ వేసి ఉంచడం కాదు కరెక్టు. ఎవరైనా సరే డిజైన్ చేయాలి అనుకున్నప్పుడు దీని మీదే యాజ్ it is డిజైన్ చేయొచ్చు. థర్టీ ఫైవ్ వచ్చింది చెస్ట్. ఫ్యాషన్ డిజైన్ ఎవరు చేసినా వాళ్ళకైతే క్లియర్గా తెలుస్తుంది. అప్పర్ చెస్ట్ తీసుకోరు, లోవర్ బస్టే తీసుకుంటారు కొలతకు వచ్చేసరికి. అందువల్ల టేప్తో కొలిసి నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను ఏ విధంగా లోవర్ బస్ట్ తోటి బ్లౌజ్ డిజైన్ చేస్తారా అనేది. జనరల్గా టైలరింగ్ షాప్కి వెళ్ళి మీరు అడిగితే కొలతలు వాళ్ళు చెప్తారు. అప్పర్ బస్టు లోవర్ బస్టు రెండు తీసుకుంటారు, వేస్ట్ తీసుకుంటారు. కానీ ఫ్యాషన్ డిజైన్ దగ్గరికి వెళ్ళి, డిజైనర్ దగ్గరికి వెళ్ళి మీరు డిజైన్ చేయించుకోవాలనుకుంటే ఫుల్ బస్టే తీసుకుంటారు వాళ్ళు కొలత. ఈ ఫుల్ బస్ట్ నుంచే బ్లౌజ్ అంతా తయారయ్యిద్ది. అది ఎలాగో ఆఫ్టర్ క్లాసెస్లో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మొత్తం హాల్లో వేరియేషన్ కోసమని చూడండి కట్టను గుట్టను. నేను ఇక్కడ డిజైన్ చేసిన బట్టల్ని కస్టమర్ ఇంటికి వెళ్ళి మళ్ళీ నా దగ్గరికి ఏమైనా లూజ్ కోసం కానీ ఏదైనా టైట్ అండ్ లూజ్ ఏ విధంగా అయినా అయినప్పుడు ఇంటి దాకా వెళ్ళాల్సిన పని లేదు. ఆ బ్లౌజ్ తీసుకెళ్ళి కానీ ఆ డ్రెస్ తీసుకెళ్ళి కానీ ఇలాగా. రెండోది బట్టలు. నాకు కస్టమర్ ఇచ్చినప్పుడు ఆ బట్టల్ని ఇట్లాంటి ఇనుప స్టాండ్లో పెట్టేసి నేను స్టిచ్ చేయించ నన్ను వర్కర్ని పెట్టుకొని స్టిచ్ చేయించుకుంటాను. చూడండి ఇలాగా. నా స్టూడెంట్ అంటూ ఇక్కడ దాకా వచ్చే పని ఉండదు, నాకు వర్క్ చేసే వాళ్ళే ఇక్కడ దాకా వచ్చి తీసుకుంటారు. ఇవి వర్క్ పనికొచ్చేవి థ్రెడ్లు, మిషన్ వర్క్కి ఏమేమి కావాలో అవన్నీ దీంట్లో పెట్టాను. ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చాను, వాళ్ళు వేసుకున్న బట్టలు ఫిట్టింగ్ ఎలా ఉందని చూసుకోవడానికి. ఫ్రెండ్స్, నేనైతే ఈ బొటిక్ పెట్టేటప్పుడు కస్టమర్స్ బ్లౌజ్ ఇవ్వడమే కాకుండా, బ్లౌజెస్ డ్రెస్సెస్ ఇవ్వడమే కాకుండా నా దగ్గరికి వచ్చే వాళ్ళకి వర్క్ నేర్పించటం, ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ రన్ చేయాలనే ఆలోచనతో ఈ బొటిక్ పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు, నేను మీకు వీలుగా చెప్పడానికి ట్రై చేస్తాను.
చూడండి, నేను స్టార్ట్ చేసేటప్పుడు ఇంతవరకు తీసుకొచ్చాను. మిగతా ప్రాక్టికల్ లైఫ్లో ఫ్యూచర్లో ఒకటికొకటి నాకేం కావాలో అవన్నీ సెట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you నా వీడియో చూసినందుకు.